హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసం. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము intermediate second year maths two A అనమాట. అందరూ కూడాను ఈ బుక్ను ఫాలో అవుతున్నారు. కానీ ఏంటంటే వాళ్ళు అందరూ కాదండి, కొంతమంది పిల్లలు ఏంటంటే కొంచెం ప్రాబ్లమేటిక్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం అన్నీ చేయలేకున్నామనక్క, మేము వాటిలో కొన్ని మాత్రం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి అక్క, మీకు అన్ని చేసినా కూడా గుర్తుండట్లేదు అని అయితే మాత్రం కింద అయితే కామెంట్ చేస్తున్నారు. ఇంకా అలాంటి పిల్లల కోసం అనమాట ఈ వీడియో అయితే మాత్రము. ఇప్పటిదాకా ఏమీ నేర్చుకోకుండా ఉండి ఈ నాలుగు రోజులు నేర్చుకునే పిల్లలు కూడా ఈ వీడియో అయితే మాత్రం చాలా చక్కగా అయితే యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇందులో మేమైతే మాత్రం కొన్ని అంటే జస్ట్ పాస్ మార్క్స్ అనమాట, అంటే thirty or twenty seven twenty nine అలాంటి మార్క్స్ అనమాట. అలాంటి మార్క్స్ కోసము ఈ యొక్క వీడియో అనమాట. జస్ట్ పాస్ మార్క్స్ చాలు అన్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇందులో మేమైతే మాత్రం కొన్ని లిమిటెడ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే మాత్రం అవి కూడాను గెస్డ్ క్వశ్చన్స్. లేదు మేము అన్నీ చేయగలుగుతాం అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ బుక్లో ఉన్నటువంటి chapter wise most important questions అలాగే రిపీటెడ్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా నోట్ చేస్తున్నాను, అవన్నీ చేయండి. లేదు మీ అక్క మేము ఇవన్నీ చేయలేము, ఒక నాలుగైదు చాలు అనుకున్న వాళ్ళైతే మాత్రము ఇక్కడ నేను ఎస్ అని సింబల్ పెట్టినాను కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని క్వశ్చన్స్ మాత్రమే ఎస్ అని సింబల్ పెట్టినాను. అలాంటి క్వశ్చన్స్ వరకు నేర్చుకుంటా వస్తే సరిపోతుంది అనమాట. ఇది కేవలము చాలా ప్రాబ్లమేటిక్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో అయితే మాత్రము. బాగా చదివే పిల్లలు అయితే మాత్రము అంటే సప్లై సప్లైలో కొంచెం ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళైతే మాత్రము ఈ బుక్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేనైతే మాత్రము, జస్ట్ జస్ట్ పాస్ మార్క్స్ అనమాట. అంటే twenty seven or thirty marks అంతేను. లేదు ఫిఫ్టీ అలా తెచ్చుకోవాలనుకుంటే ఈ క్వశ్చన్స్ అయితే మాత్రము పిల్లలు అయితే మాత్రం చాలా ప్రాబ్లమేటిక్ ఉంటారు కదండి, వాళ్ళు కనీసం ఏమి నేర్చుకోకుండా ఉంటారు కదా, ఇక వాళ్ళ కోసం అనమాట ఈ కొన్ని క్వశ్చన్స్ అయినా నేర్చుకుంటే వాళ్ళకి ఒకటి రెండు అయినా తగులుతాయి ఖచ్చితంగా అయితే మాత్రం. ఏదైనా ఒక నాలుగు క్వశ్చన్స్ రాసినా కూడా వాళ్ళు అయితే పాస్ అయిపోతారు. కాబట్టి ఇది కేవలం జస్ట్ పాస్ మార్క్స్ వరకు కోసమేనండి ఈ వీడియోను, కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే మాత్రము నేను చాప్టర్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట, మాకు అంటే అనిపిస్తుంది కదా ఖచ్చితంగా ఈసారి రావచ్చు అని, అలాంటి క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడాను. అవన్నీ కూడాను ఎస్ అని పెట్టినాను, అవన్నీ నేర్చుకుంటే సరిపోతుందండి. ఏమీ నేర్చుకోకుండా ఈ నాలుగు రోజులు నేర్చుకునే వాళ్ళు ఈ మినిమం ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేర్చుకున్న చాలండి, మీరైతే కనీసం పాస్ మార్క్స్ వరకైనా కూడా మీరు రాయగలుగుతారు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ అయితే డిమోస్ థీరం అనమాట. ఈ డిమోస్ థీరంలో మనకి క్వశ్చన్ నెంబర్ వన్, అలాగే క్వశ్చన్ నెంబర్ టూ, అలాగే క్వశ్చన్ నెంబర్ త్రీ అనమాట. ఈ మూడు క్వశ్చన్స్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మొన్న త్రీ అయితే క్వశ్చన్ నెంబర్ త్రీ అయితే మొన్న మార్చ్లో వచ్చింది మనకైతే మాత్రము. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ ఫోర్ కూడాను. ఈ యొక్క ఈ చాప్టర్కి ఈ నాలుగు క్వశ్చన్స్ మీరు కన కనుక పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఒక క్వశ్చన్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే అటెంప్ట్ చేయగలుగుతారు. అందుకని ఈ నాలుగు క్వశ్చన్స్ అయితే పర్ఫెక్ట్గా నేర్చుకోండి ఈ చాప్టర్ వరకు అయితే మాత్రము. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి థియరీ ఆఫ్ ఈక్వేషన్ అండి. ఈ థియరీ ఆఫ్ ఈక్వేషన్లో కూడా మనకి question number one two three four అనమాట. ఈ నాలుగు క్వశ్చన్స్ మనకి ఈ క్వశ్చన్స్ అనేవి సేమ్ మోడల్ అనమాట. అన్నిటికి కూడా ఒకే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మనం రాయగలగాలి. అంటే మనం ఒక క్వశ్చన్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా రెండో క్వశ్చన్ మనం రాయగలుగుతాం అనమాట. ఎందుకంటే ప్రాసెస్ ఒకటే కాబట్టి. కాబట్టి ఈ నాలుగు క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు అనమాట ఈ యొక్క చాప్టర్లో మనకి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి బైనామియల్ థీరం. ఈ యొక్క బైనామియల్ థీరంలో ఏంటంటే మనం టోటల్గా ఫైవ్ క్వశ్చన్స్ తీసుకున్నాను అండి. ఈ ఫైవ్ కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. వీటిలోంచి నేను జస్ట్ ఒక త్రీ are four తీసుకున్నాను. ఈ ఇవన్నీ కూడా ఈ యొక్క బైనామియల్ థీరంలో మనకి లెవెల్ వన్ అనమాట. లెవెల్ వన్ లెవెల్ టూ అలా ఉంటుంది. లెవెల్ వన్లో మనకు వచ్చి దాదాపు ఒక ట్వెల్వ్ క్వశ్చన్స్ అలా ఉంటాయండి. వాటిలో నుంచి నేను తీసుకుంది ఒక ఫోర్ are three అనమాట. ఈ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనం ఖచ్చితంగా అయితే మాత్రం ఒకటైతే అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ అన్న మనకి మార్చ్లో అయితే ఇచ్చారు. ఈ సెకండ్ వన్ కూడాను వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మనకైతే మాత్రము. ఏవి నేర్చుకోలేదు అక్క మేము ఈ నాలుగు రోజుల్లో నేర్చుకోవాలి, ఎటైనా ఒక కనీసం పాస్ మార్క్స్ వరకన్నా మేము రాయగలగాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇక్కడ పెట్టున్నటువంటి క్వశ్చన్స్ ఎస్ సింబల్ అని పెట్టినాను కదా, ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకున్నారంటే మాత్రము ఎట్లేదనుకున్నా కూడా మీరు ఫోర్ క్వశ్చన్స్ వరకు ఆర్ ఫైవ్ క్వశ్చన్స్ వరకు కూడా మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి మీకు జస్ట్ మా పాస్ మార్క్స్ వరకు అనుకుంటే మాత్రము ఈ ఎస్ సింబల్ పెట్టిన క్వశ్చన్స్ అన్నీ నేర్చుకుంటే జస్ట్ పాస్ మార్క్స్ వరకు మీరు రాయగలుగుతారు అనమాట కన్ఫామ్గా అయితే మాత్రము. అవి నేర్చుకునేవి కొంచెం పర్ఫెక్ట్గా నేర్చుకొని, అంటే మిస్టేక్స్ పోకుండా కొంచెము జాగ్రత్తగా నేర్చుకోండి. ఖచ్చితంగా మీరైతే మాత్రం మంచి మార్క్స్ అయితే పాస్ అయిపోతారమ్మా. ఈ యొక్క చాప్టర్లో అయితే మనం టోటల్గా ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చి లెవెల్ టూ అనమాట. ఈ లెవెల్ టూలో వచ్చి మనము దీంట్లో కూడా ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ ఒకటి, నెక్స్ట్ సెకండ్ వన్. ఈ సెకండ్ క్వశ్చన్ అయితే మాత్రము పార్ట్ వన్ పార్ట్ టూ లేదంటే కేస్ వన్ కేస్ టూ అని ఉంటూ ఉంటుంది. కేస్ వన్కి వచ్చామంటే త్రీ మార్క్స్ ఉంటాయి, కేస్ టూకి వచ్చామంటే ఫోర్ మార్క్స్ ఉంటాయి. కాబట్టి ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. అలాగే ఈ క్వశ్చన్ కూడా అండి, ఇదైతే చాలా ఈజీ అనమాట. ఫార్ములా బేస్ ఈజీగా రాయగలుగుతాం మనమైతే మాత్రము. నెక్స్ట్ థర్డ్ వన్ అనమాట. ఈ థర్డ్ వన్ వచ్చి మొన్న మనకి మార్చ్లో అయితే ఇచ్చారు ఈ క్వశ్చన్ మనకి. మొన్న మార్చ్లో ఇచ్చారు కదా అక్క, ఈ క్వశ్చన్ ఈసారి మేలో రావడానికి ఛాన్స్ ఉందా అని అంటారు కొంతమంది అయితే మాత్రము. హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉందండి. మార్చి పేపరు మీరు ఖచ్చితంగా టూ మార్క్స్ నుంచి సెవెన్ మార్క్స్ వరకు పర్ఫెక్ట్గా కానీ వేసినారంటే ఎట్లేదనుకున్నా కూడా త్రీ are four questions వరకు మీరు అటెండ్ చేయగలుగుతారన్నమాట. ఎందుకంటే ఆ క్వశ్చన్ పేపర్ అంటే కొంచెం మరీ చాలా ప్రాబ్లమేటిక్గా ఉంటారు కదా, కనీసము టేబుల్స్ రాని పిల్లలు కూడా ఉంటారు కదా పాపం. అలాంటి పిల్లల కోసం ఏంటంటే ఒక త్రీ are four questions వరకు రిపీట్ ఇస్తారనమాట కన్ఫామ్గాను. కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ నేర్చుకోవడం వల్ల మీరు ఫోర్ క్వశ్చన్స్ త్రీ క్వశ్చన్స్ వరకు కూడా టూ మార్క్స్ కానీ లేదంటే ఫోర్ మార్క్స్ కానీ సెవెన్ మార్క్స్ కానీ ఏదో ఒక క్వశ్చన్ అయినా రెండు క్వశ్చన్స్ అయినా కూడా ఖచ్చితంగా అయితే మీకైతే రిపీట్ అవుతాయి. తర్వాత ఇక్కడ చూడండి మనకి క్వశ్చన్ నెంబర్ ఫోర్ అనమాట. ఇది కూడా చాలా ఈజీ ఏను, మనం ఈజీగా చేయగలుగుతాం మనం అయితే మాత్రము. ఈ ఫోర్త్ వన్ అనమాట. ఈ యొక్క నాలుగు క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుంది ఈ యొక్క మోడల్ టూలో నుంచి. నెక్స్ట్ వచ్చి మనకి మెథడ్స్ ఆఫ్ డిస్పర్షన్ అండి. ఈ మెథడ్స్ ఆఫ్ డిస్పర్షన్లో నేనైతే మాత్రం టోటల్గా ఒక టూ క్వశ్చన్స్ తీస్తున్నాను. మేము చేయలేమక్క ఈ మెథడ్స్ ఆఫ్ డిస్పర్షన్, ఇది చాలా క్యాలిక్యులేషన్ ఎక్కువ ఉంటుంది, క్యాలిక్యులేటర్ కావాలా లేదంటే మేము చేయలేము అన్న వాళ్ళైతే మాత్రము దీన్ని కంప్లీట్గా చాయిస్ పెట్టుకోండి. మిగిలిన క్వశ్చన్స్ వరకు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మాత్రం సరిపోతుంది అనమాట. లేదక్క మేము చేయగలుగుతాం అనుకున్న వాళ్ళైతే మాత్రము ఈ చాప్టర్ నుంచి నేను టూ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ టూ క్వశ్చన్స్ అయితే మీరు నేర్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫస్ట్ వన్, ఈ ఫస్ట్ వన్ అనమాట ఒకటి. నెక్స్ట్ వచ్చి ఈ థర్డ్ వన్ అనమాట. ఈ రెండు క్వశ్చన్స్ చాలండి ఈ చాప్టర్కి. ఏంటక్క ఈ రెండు క్వశ్చన్స్లోనే వచ్చేస్తాయా అని అంటే ఇది మనకి గెస్డ్ పేపర్ అనమాట. కాబట్టి మనం ఏంటంటే జస్ట్ పాస్ మార్క్స్ వరకే కదా మనం గెస్ట్ చేస్తున్నది. కాబట్టి ఈ క్వశ్చన్స్ మనం గెస్ట్ చేసిన క్వశ్చన్స్లో ఖచ్చితంగా ఎట్లేదనుకున్నా కూడాను ఒక ఫైవ్ క్వశ్చన్స్ వరకు మీకు తగులుతాయండి కన్ఫామ్గాను. మనం ఇన్ని క్వశ్చన్స్ నేర్చుకున్నప్పుడు ఫైవ్ క్వశ్చన్స్ తగలకుండా ఎందుకుంటాయి చెప్పండి. అక్క మీరు చెప్తే ఖచ్చితంగా తగులుతాయా అన్న డౌట్ కూడా రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు చాప్టర్ నాలుగు క్వశ్చన్స్ చొప్పున అలాగే సెవెన్ మార్క్స్ ఫోర్ మార్క్స్ నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఎట్లేదనుకున్నా కూడా ఫైవ్ are six questions వరకు మీరు అటెంప్ట్ చేయగలుగుతారు కన్ఫామ్గా అనమాట. కాబట్టి మీరు డౌట్ పడకుండా క్లారిటీగా నేర్చుకోండి. అలాగే ఈ యొక్క చాప్టర్ ఈ టూ క్వశ్చన్స్ అనమాట. ఇది మనకి క్యాలిక్యులేషన్ ఎక్కువ అనమాట ఈ చాప్టర్ అయితే మాత్రం. ఈ టూ క్వశ్చన్స్ నేర్చుకుంటే ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతామా అని కొంతమంది అయితే కామెంట్ చేస్తారు. కానీ అదైతే చెప్పలేమండి. మనకి పేపర్ వన్ వస్తుందా, పేపర్ టూ వస్తుందా, సెట్ త్రీ వస్తుందా అని మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఈ యొక్క చాప్టర్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయంటే ఈ టూ క్వశ్చన్స్ అనమాట, క్వశ్చన్ వన్, క్వశ్చన్ త్రీ. ఒకవేళ మన టైం కానీ బాగుందంటే ఈ టూ క్వశ్చన్స్లో ఒకటి రావచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే ఇక్కడ చూస్తున్నారు సెకండ్ వన్ కానీ ఫోర్త్ వన్ కానీ ఇలా కూడా రావచ్చు అనమాట. అందుకని ఏమీ నేర్చుకోలేదు ఈ టూ డేస్లో నేర్చుకోవాలనుకున్న వాళ్ళకైతే టూ డేస్ ఆర్ ఫోర్ డేస్లో నేర్చుకోవాలనుకున్న వాళ్ళైతే మాత్రము ఈ వన్ త్రీ నేర్చుకోండి. లేదక్క మేము పర్ఫెక్ట్గా నేర్చుకుంటామంటే మాత్రము మిగిలిన క్వశ్చన్స్ అన్నీ కూడా నేర్చుకోండి అనమాట. అంటే సెకండ్ ఫోర్త్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నేర్చుకుంటే బాగా యూజ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి ప్రాబిలిటీ అండి. ఈ యొక్క ప్రాబిలిటీలో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా బేస్ థీరం ఒకటి, అలాగే అడిషన్ థీరం అనమాట. ఈ యొక్క అడిషన్ థీరం కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఈ రెండు థీరమ్స్లో నుంచి ఒక్క థీరం అయితే మనకి ప్రతిసారి వస్తుంది అనమాట. ఈ రెండు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఒక క్వశ్చన్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మనకు వస్తుంటుంది. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా థర్డ్ వన్, ఈ థర్డ్ వన్ కూడా మన మాస్టర్ అయితే ఇచ్చారు మనకి. ఇది అయితే మాత్రము ఈ యొక్క చాప్టర్లో నుంచి మనకి కంప్లీట్గా ఈ త్రీ క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుందండి. ఒక క్వశ్చన్ అయితే మనం అటెంప్ట్ చేయగలుగుతాము.
నెక్స్ట్ వచ్చి random variable and probability distribution అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి నేను టోటల్గా త్రీ క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ త్రీ క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుందండి మనకి, ఒక క్వశ్చన్ అయితే మనం అటెంప్ట్ చేయగలుగుతాము. ఈ చాప్టర్లో ఉండేదే మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఒక ఫైవ్ are six ఉంటాయి. ఈ ఫైవ్ are సిక్స్లో నుంచి నేను త్రీ క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. అంటే ఏమీ నేర్చుకునే పిల్లలకు పాపము వాళ్ళకైతే ఇప్పుడు నేర్చుకోలేరనమాట, అలాంటి పిల్లల కోసము. లేదాక మేము అన్నీ నేర్చుకోగలుగుతామంటే ఈ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా నేర్చుకోండి. ఆ బుక్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టున్నాను, బుక్ మొత్తం కూడా క్లారిటీగా పెట్టున్నాను. అక్కడ ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇక్కడైతే చూడండి క్వశ్చన్ నెంబర్ వన్, అలాగే క్వశ్చన్ నెంబర్ టూ, అలాగే క్వశ్చన్ నెంబర్ త్రీ అనమాట. ఈ క్వశ్చన్ నెంబర్ త్రీ మొన్న మనకి మార్చ్లో అయితే ఇచ్చారండి. ఈ యొక్క చాప్టర్ నుంచి ఈ త్రీ క్వశ్చన్స్ సరిపోతాయి అనమాట మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి ఫోర్ మార్క్స్ అండి. ఈ ఫోర్ మార్క్స్లో కాంప్లెక్స్ నెంబర్స్లో నుంచి నేనైతే మాత్రము టూ క్వశ్చన్స్ అయితే చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ అనమాట. ఈ first question very very easy, అలాగే వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక సెకండ్ వన్ అండి. ఈ యొక్క సెకండ్ వన్లో మనకి త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఈ త్రీ ఆప్షన్స్ నేర్చుకుంటే చాలు, మనము ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక మొన్న మార్చ్లో అయితే మనకి ఫస్ట్ వన్ అయితే ఇచ్చారు. ఈసారి అయితే మాత్రము ఈ ఇందులో నుంచి రావచ్చండి. లేదు ఒకవేళ మన టైం పడలేదంటే మాత్రం ఈ ఫస్ట్ క్వశ్చన్ ఇవ్వచ్చు అనమాట. కాబట్టి ఈ టూ క్వశ్చన్స్ వరకు కొంచెం పర్ఫెక్ట్గా నేర్చుకోండి కాంప్లెక్స్ నెంబర్స్లో మీరు. నెక్స్ట్ వచ్చి మనకి క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అండ్ ఎక్స్ప్రెషన్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి నేను టోటల్గా అయితే మాత్రము ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ ఫోర్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనం ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ వన్, అలాగే question number two, question number four కూడా అండి. ఈ క్వశ్చన్ నెంబర్ ఫోర్ అయితే చాలా ఈజీ అనమాట. అలాగే క్వశ్చన్ నెంబర్ ఫైవ్. ఈ నాలుగు క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాం అనమాట. నెక్స్ట్ వచ్చి పర్మిటేషన్ కాంబినేషన్స్ అండి. ఈ పర్మిటేషన్ కాంబినేషన్స్లో ఇక్కడ ర్యాంక్ అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చినాను కదా, ఈ ఫోర్ ఆప్షన్స్ మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని మిస్ అవ్వద్దు. ఒకవేళ రాకపోయినా మీరు బట్టి పట్టేసేసేయండి, ఎందుకంటే ఇది ఫైవ్ ఫ్యాక్టోరియల్ ఫైవ్ ఫ్యాక్టోరియల్ అలాగే ఫోర్ ఫ్యాక్టోరియల్ త్రీ ఫ్యాక్టోరియల్ అలా ఉంటాయన్నమాట. మీరు పక్కన ఇట్లా బాక్స్ వేస్తుంటారు కొంతమంది. ఆ బాక్స్ వేసినా వేపినా పర్వాలేదు, ఓన్లీ మీరు five factor the number of words is begin with five factorial పెట్టినా సరిపోతుంది. పక్కన బాక్స్ వేయాలని రూల్ అయితే లేదనమాట. కాబట్టి number of words begin with five factorial లేదా ఫోర్ ఫ్యాక్టోరియల్, త్రీ ఫ్యాక్టోరియల్ అలా రాసి లాస్ట్లో ఆన్సర్ వేసినా కూడాను, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, ఏదైనా ఒక వర్డ్ ఇచ్చారు, దానికి ఏం చేస్తారు, the number of words begin with five factorial, అలాగే ఫైవ్ ఫ్యాక్టోరియల్, ఫైవ్ ఫ్యాక్టోరియల్, లాస్ట్లో ఆన్సర్ సమ్ ఎంత వస్తుంది కదా, లేదంటే వన్ ట్వంటీ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాము. ఇలా ఈ ఫ్యాక్టోరియల్ రాసి the number of words begin with ఇలా రాసి లాస్ట్లో ఆన్సర్ వేసినా మీకు ఖచ్చితంగా ఫోర్ మార్క్స్ పడిపోతాయి. ఇదైతే మాత్రం మనకి ఖచ్చితంగా నేను చెప్తానండి. కాబట్టి మీరు ఇట్లా అన్నీ మళ్ళీ మల్టిప్లికేషన్ చేయాలేమో, క్యాలిక్యులేషన్ చేయాలేమో అని అనుకుంటుంటారు. ఇదంతా ఈజీ అనమాట. The number of words begin with five factorial లేదంటే టూ ఫ్యాక్టోరియల్ రాసి లాస్ట్లో బై పెట్టి అంటే గీత గీసి ఆన్సర్ వేసినా చాలు, ఫోర్ మార్క్స్ అయితే మీకు ఖచ్చితంగా అయితే పడిపోతాయి. కాబట్టి ఈ ఫోర్ ఆప్షన్స్ మనకైతే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది కన్ఫామ్గా. ఒక కాబట్టి ఈ యొక్క ఫోర్ ఆప్షన్స్ మాత్రము రాకపోయినా ఒకవేళ మీరు మర్చిపోతున్నా బట్టి అయితే పట్టేసేయండి, ఎందుకంటే ఈ ఫోర్ ఆప్షన్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీ మనకి, సరేనా. నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ థర్డ్ వన్ అండి. ఈ థర్డ్ వన్లో టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ టూ ఆప్షన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఆ టూ ఆప్షన్స్ కూడా మనం అయితే నేర్చుకొని ఉండాలా. నెక్స్ట్ వచ్చి కాంబినేషన్స్ అండి. ఈ కాంబినేషన్స్లో నుంచి నేనైతే మాత్రము ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఏంటక్క ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నారా అని అనుకుంటుంటారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న బాక్సెస్ మా, జస్ట్ అంటే మనకి కమిటీ మెంబర్స్ని ఎలాగా కమిటీ అంటే అరేంజ్ చేయడము, లేదంటే ఇక్కడ చూడండి లెవెన్ ప్లేయర్స్ ఇన్ని బ్యాట్మెన్స్, జస్ట్ బాక్స్ వేస్తాము బాక్స్ వేస్తాము తర్వాత బ్యాట్మెన్స్కి ఏం తీసుకుంటాము, లేదంటే అమెరికన్స్ ఇక్కడ ఎంతమంది ఉన్నారు లెవెన్ ప్లేయర్స్ అంటే లెవెన్ వాల్యూ రావాలన్నమాట యాడ్ చేసే విధంగా. దాని పక్కన మల్టిప్లికేషను డైరెక్ట్ ఆన్సర్ పెట్టేసినా కూడా మనకి ఫోర్ మార్క్స్ పడిపోతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనమాట. ఈ క్వశ్చన్ అయితే టూ లైన్స్ ఉంటుంది, ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్ టూ టూ లైన్స్ ఉంటుంది. ఇంత ఇప్పటి వరకు ఈ ఈ యొక్క త్రీ క్వశ్చన్స్ నేర్చుకున్న వాళ్ళైతే మాత్రం ఉంటే ఖచ్చితంగా నేర్చుకున్నమ్మా. ఇవైతే మాత్రము టూ are three lines ఉంటాయి అంతేను. ఎల్కేజీ యూకేజీ వాళ్ళు కూడా ఇవైతే నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఇవైతే చాలా ఈజీ అమ్మా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వీటిలో అయితే మాత్రం మిస్ అవ్వద్దు. మ్యాథ్స్ అంటే కష్టమే ఉంటుంది, కానీ ఈ మూడు క్వశ్చన్స్ అయితే మాత్రం డెడ్ ఈజీ అనమాట. చిన్న పిల్లలు కూడా చేయగలుగుతారు. కాబట్టి కొంచెం సేపు చూసి ఒక టూ టైమ్స్ ప్రాక్టీస్ చేసి మీకైతే వచ్చేస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ త్రీ క్వశ్చన్స్ అయితే మిస్ అయితే అవ్వద్దు మీరైతే మాత్రము. నెక్స్ట్ వచ్చింది ఈ క్వశ్చన్ అనమాట, ఫోర్త్ వన్. ఇది మొన్న మార్చిలో కూడా వచ్చింది. మీకు ఏమైనా క్వశ్చన్స్ అర్థం కాకపోయినా నాకు కింద కామెంట్ చేయండి. ఏంటంటే మీకు ఏ క్వశ్చన్స్ అయినా అర్థం కాలేదని నాకు చెప్పినా, లేదంటే ఏ చాప్టర్ అర్థం కాలేదని నాకు చెప్పినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకైతే మాత్రము. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ యొక్క నాలుగు రోజుల్ని వేస్ట్ చేసుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ నాలుగు రోజులు పోయి అంటే మాత్రం మీకు వన్ ఇయర్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ఇప్పుడు మనం పాస్ అయితే మనము నెక్స్ట్ బీటెక్లోకి వెళ్ళగలుగుతాము. లేదు ఇప్పుడు మళ్ళీ ఫెయిల్ అయ్యి అంటే సప్లైలో కూడాను మీకు వన్ వృధాగా వన్ ఇయర్ అయితే వేస్ట్ అయిపోతుందమ్మా. అందుకని కాబట్టి ఈ నాలుగు రోజులు కష్టపడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. మీరైతే మంచి మార్క్స్ అయితే పాస్ అయిపోతారు. నెక్స్ట్ వచ్చి పార్షియల్ ఫ్రాక్షన్స్. ఈ యొక్క చాప్టర్ నుంచి అయితే మాత్రం టోటల్గా సిక్స్ అయితే తీస్తున్నాను. ఈ సిక్స్లో నుంచి మనం త్రీ క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను అమ్మా. ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ టూ త్రీ అనమాట. ఈ త్రీ క్వశ్చన్స్ అయితే మాత్రము మనము ఇంపార్టెంట్ అని చెప్పగలుగుతాము ఈ చాప్టర్లో నుంచి. నెక్స్ట్ వచ్చి ప్రాబిలిటీ. ఈ ప్రాబిలిటీలో మాత్రం మనమైతే మాత్రము టోటల్గా ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ ఫోర్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, క్వశ్చన్ నెంబర్ వన్ అలాగే టూ, ఇవన్నీ ఫార్ములాస్ అనమాట. ఒట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, P of A intersection B, అలాగే P of A union B, అలాగే P of B by A, అలాగే ఈ యొక్క ఫార్ములాస్ రాసినా కూడా మీకు టూ మార్క్స్ అయితే కన్ఫామ్గా పడతాయి. ఎందుకంటే పేపర్ రుద్దేది మేమే కాబట్టి మాకు తెలుసు కదా ఎక్కడ రా ఏ ఏ యొక్క క్వశ్చన్కి ఏ యొక్క ఆన్సర్ రాస్తే మార్క్స్ పడతాయి అనేది. కాబట్టి ఈ యొక్క ఫార్ములాస్ రాసినా కూడా మీకు ఖచ్చితంగా టూ మార్క్స్ అయితే పడతాయమ్మా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫార్ములాస్ కూడా బాగా నేర్చుకోండి, ఈజీగా పాస్ అయిపోవడానికి మీకు మంచి ఛాన్స్ అనమాట అవన్నీ కూడాను. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ త్రీ. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా two two or three lines ఉంటాయి, అంతే, అంత మించి ఎక్కువ ఉండదు అనమాట. ఈజీ అనమాట ఇవన్నీ కూడాను. కొంచెం మీరు మనసు పెట్టి చూస్తే చాలు, మీకు ఈజీగా అర్థమైపోతాయమ్మా. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫోర్ అనమాట. ఈ నాలుగు క్వశ్చన్స్ చాలు ఈ యొక్క చాప్టర్కి. ఈ నాలుగు క్వశ్చన్స్ వచ్చి మనమైతే ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. ఇవన్నీ కూడాను మనము అన్నీ నేర్చుకోగలుగుతాం అక్క అనుకున్న వాళ్ళైతే మాత్రము అన్నీ నేర్చుకోండి. ఆ యొక్క వీడియో అయితే మాత్రం ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు, ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంది. ఇక ఈ వీడియో కనుక మీకు కానీ నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మా.